అట్లా ఇంకా ఇప్పుడు ఏదో చిన్నగా పోటీలు వ్యాపారం చేస్తున్నాను. పోటీలు తెచ్చుకుని 4 పోటీలు తెచ్చుకుని సార్. ఇంతకుముందు నాకైతే పొలం గీయడం ఏం లేదు, నేను ఏదైనా కూలి నాలి పోయి తెచ్చుకున్నాను తినాలా. దాని తర్వాత నేను 4 పోటీలు తెచ్చుకుంటే ఏదో 4 నెలలు మేపుకొని అమ్ముకున్నాను. కొంత కాస్త డబ్బులు వచ్చినవి, నాకు కొంచెం అప్పులు ఉన్నావు సార్. దాని గురించి నేను ఇప్పుడు మళ్ళీ 4 పోటీలు తెచ్చుకున్నాను సార్. 4 పోటీలు తెచ్చుకున్న తర్వాత ఈరోజు తెల్లవారుజామున నా పొట్టేల్ని, ఒక పెద్ద పొట్టేల్ని ఎత్తుకుని పోయినారు సార్ ఎవరో తెలియని వ్యక్తులు. అందులో నేను పోలీస్ స్టేషన్ కూడా ఫిర్యాదు చేసినాను సార్. పోలీస్ వాళ్ళు కూడా నాకు న్యాయం చేయాలని నేను కోరుతున్నాను సార్. నేను పేదవాడిని సార్, నేను ఏదో కూలినాలు పోయి తెచ్చుకొని తింటున్నాను సార్. అదే అట్లనే ఏదో అప్పు తెచ్చుకొని పోటీలు తెచ్చుకున్నాను సార్. నేను పోటీలు తెచ్చుకొని కొంచెం పెంపకం చేస్తున్నాను. కాకపోతే నాకు ఇంకా ఈ ఆధారం మీద బతికేటవాడిని. నాకు ఈ ఫోటోలు పోయిన దానికి మళ్ళీ పెద్ద అప్పు అవుతుంది సార్. ఇంకా దానికోసం నాకు పోలీస్ అధికారులు నాకు న్యాయం చేయాలని పోలీస్ స్టేషన్లో కూడా రిపోర్ట్ రాపిస్తున్నాను. నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను సార్.